ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో మీ అందరికీ హృదయపూర్వక శుభాలు తెలియజేస్తూ, ఈరోజు దేవుడిస్తున్న నూతన కృపలో శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు, మనలను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. 11:4లో మనం చూస్తే, గాలిని గుర్తు పట్టువాడు విత్తడు, మేఘములను కనిపెట్టువాడు కోయడు. ఈ వాగ్దానం ఏంటిది అని అనుకుంటున్నారా? దేవుడు చెప్తున్నాడు, మిక్కిలి అనుకూలమైన సమయంలో 2వ కొరింథీ 6వ అధ్యాయం 2వ వచనంలో రాయబడినట్లు నేను మీ యొద్దకు వస్తాను, ఇదిగో ఇప్పుడే నేను మీ యొద్దకు వచ్చి ఉన్నాను అని అక్కడ లేఖనం సెలవిస్తుంది. మనమండి కొన్ని సందర్భాల్లో, కొన్ని సమయాల్లో దేవుడు ఏదైనా మనకు తెలియచేసినప్పుడు మనం చాలా సమయాన్ని వ్యర్థపుచ్చుతూ ఉంటాం, చాలా పోస్ట్ పోన్ మనం చేస్తూ ఉంటాం. మనకి ఏదైతే దేవుడు చెప్తూ ఉన్నాడో అది మనం గమనించి అర్థం చేసుకొని ప్రార్థనాపూర్వకంగా మనం ఆసక్తి కలిగి వెంటనే వెళ్ళి అది చేసినప్పుడు గొప్ప విజయాలను మనం చూస్తాం. కానీ అట్లా కాకుండా మనం ఆలస్యం చేసినప్పుడు, రేపు తర్వాత అని ఆలస్యం చేస్తూ మనం వెళ్ళినప్పుడు చాలా అపవాది సాతాను చాలా డిస్ట్రాయిడ్కి మనల్ని గురి చేస్తాడు. అంటే మనకు మనమే హాని చేసుకునేటట్లుగా, సెల్ఫ్ హాని చేసుకునేటట్లుగా వాడు మన మార్గాలని, మనలను ఆ విధంగా తీసుకెళ్లాలని వాడి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అందుకే మనం విని ఆ ప్రకారంగా చేస్తే బాగుంటుంది. ఉదాహరణకి మనం ఒక పనిలో నిమగ్నం అయి ఉన్నాం. సడన్గా హృదయంలో పరిశుద్ధాత్ముడు చెప్తూ ఉన్నాడు, వెళ్ళి బైబిల్ గ్రంథం తీసుకొని చదవమని. అలా ఉన్నప్పుడు ఇప్పుడు కాదు, తర్వాత ఈ పని అయిపోని, తర్వాత చూద్దాం, తర్వాత చేద్దాం అని అనుకోకూడదు. ఎందుకంటే నువ్వు బ్లెస్ అయ్యే టైం అది. దేవుడు నీతో మాట్లాడాలనుకున్న ఏకాంత సమయం. అందుకే దేవుడు నీ యొద్దకు వాక్కు ద్వారా అక్కడ ప్రత్యక్షం అవుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవునికి తెలుసు నీ జీవితంలోకి ఎప్పుడు ఆశీర్వాదాలు తేవాలో, ఎప్పుడు నిన్ను ఏ విధంగా మౌల్డ్ చేయాలో పరిశుద్ధాత్మునికి తెలుసు. అందుకే దేవుడు ఎప్పుడు వాక్యాన్ని చదవమంటూ ప్రేరేపిస్తూ ఉంటాడు. అటువంటి ప్రేరేపణలను ఏమాత్రం నువ్వు కొట్టివేసి దేవుడు ఇయ్యబోయే ఆ గొప్ప విజయాలను దూరం చేసుకొని పరిశుద్ధాత్ముని దుఃఖపరచకూడదు. హల్లెలూయా. ఫరో కాలంలో కూడా మనం గమనించినట్లయితే మోషే అనేక పర్యాయాలు ఫరో యొద్దకు వెళ్ళి, అయ్యా దేవుని ఎదుట నువ్వు పశ్చాత్తాపడు. ఫరోతో అంటాడు మోషే, వెళ్ళి దేవుణ్ణి నమ్ముకో, పశ్చాత్తాపడు, ప్రార్థన చెయ్యి అనంటే ఈరోజు కాదు రేపు పశ్చాత్తాపడతా, ఈరోజు పంపను ప్రజల్ని రేపు పంపుతా, ఈరోజు నేను ప్రార్థన చెయ్యను రేపు ప్రార్థన చేస్తా అనని అన్నీ రేపు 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 అంటూ ఉంటాడు. ఆ తర్వాత మనం గమనిస్తే రేపు మనం కూడా చాలా సమయాలు రేపు తర్వాత అప్పుడు ఇప్పుడు అని అంటూ ఉంటాం. కానీ వీటి వల్ల డ్యామేజ్ అవుతుంది మన సమయం, నష్టపోతాం మనం. ఆ తర్వాత చాలా కీడు చీకటి తిష్టా వేస్తుంది. ఆ తర్వాత మనం కదల్లేం. కనుక అటువంటి ధోరణిలోకి, అపవాది కబంధ హస్తాల్లోకి మనం వెళ్ళక మునుపే దేవుడు చెప్పింది చెప్పినట్లుగా మనం చేయగలిగితే అనేకమైనటువంటి విజయాలను మనం అక్కడ చూడగలుగుతూ ఉంటాం. అందుకే సాతాన్ గాడికి ఈ విషయం అంతా తెలుసు కాబట్టి అనేకమైన పనుల్లో మనలను నిమగ్నం అవ్వాలని పని తర్వాత పని, పని తర్వాత పని వాడు మనకు ఏర్పాటు చేస్తా ఆ పనిలోనే ఉండేటట్లు బానిసత్వం చాకిరీ చేయిస్తూ ఉంటాడు. ప్రసంగి గ్రంథంలో 11:3 మనం చదివితే పని చేసేటప్పుడు ప్రకృతి వైపు చూడకూడదట. అయ్యో వర్షం వస్తుంది, అయ్యో ఎండగా ఉంది. దైవ కార్యాలన్నీ కూడా వర్షమా ఎండ గాల అనేది లేదు. ఆత్మీయ కార్యాలు, దేవుడు చెప్పిన కార్యాలకు వర్షమైనా వెళ్ళిపోవాలి, ఎండ ఎక్కువన్నా వెళ్ళిపోవాలి, అది ఏదైనా వెళ్ళిపోవాలి దేవుడు చెప్పాడు అంటే. ఎందుకు అంటే మనం దేవుడు చెప్పిన కార్యానికి మనం నాంది పలికి మనం వెళ్ళినప్పుడు అన్నిటినీ దేవుడు కమాండ్ చేస్తాడు మనకి. మన నిమిత్తం అన్నీ మనకు అనుకూలంగా మార్చబడతాయి. కాబట్టి ఇది ఏది లెక్క చేయకూడదు. మనం రైతుల్ని పొలాల్లో పంట నాటేటప్పుడు, పంట తీసేటప్పుడు, విత్తనాలు వేసేటప్పుడు చూస్తే రైతులు చూస్తారు, వర్షం వస్తే ఏదైనా పాడవుతుందేమో, ఈ వర్షం వస్తే కోసిన పంట తడిచి ఏదైనా ఇది ఇబ్బంది అవుతుందేమో అని చూస్తూ ఉంటారు. అది మంచిది. కానీ ఆత్మీయమైన విషయాలు వచ్చేసరికి మనం ఎండ వైపు, గాలి వైపు, వర్షం వైపు, మనుషుల వైపు, వ్యతిరేకతల వైపు మనం చూడకూడదు. దేవుడు చెప్పాడా అక్కడ మనం అది చెయ్యాలి. అప్పుడు సమస్తాన్ని ఆయన మనకు లోపరుస్తాడు, ఆయనే చూసుకుంటాడు. అబ్రహాంతో కూడా దేవుడు మాట్లాడినప్పుడు బైబిల్లో మీరు చూస్తే వెంటనే వెంటనే దేవునికి అక్కడ విధేయత చూపినట్టుంది. ఎక్కువసేపు కూడా ఆలోచన చేయలేదట. అందుకే ఈ నెలలో దైవ సేవకులారా వింటున్నారా? సంఘమా, దేవుని బిడ్డ వింటున్నావా? పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ నెలలో ఎన్నడూ చూడని గొప్ప సేవనికి ఇవ్వబోతున్నాడు. ఆత్మల పంటను చూడబోతున్నావు. విస్తార ఆశీర్వాదాలు నీ గుమ్మముల గుండా నీ ఇంటిలోకి రాబోతున్నాయి. దేవుడు చెప్పినది చెయ్యి, నువ్వు ప్రార్థన చెయ్యి. నీకు ఆటంకంగా ఉన్న ఆటంకాలన్నింటినీ గద్దించు. యేసు నామములో ఆలస్యపరిచే దురాత్మ పో, యేసు నామములో పో అని గద్దించి ప్రార్థన చేసుకో. యేసు నామం పేరిట గద్దిస్తున్నానని ప్రార్థన చేసుకో. దేవుని ఆత్మ నియమం ప్రకారం, దేవుని ప్రేరేపణ ప్రకారం నడిపించబడు. ఆత్మను అనుసరించి, వాక్యమును అనుసరించి నడువు.
దేవుడు నీకు ఏదైతే వాక్కుని ఇస్తున్నాడో ఆ వాక్కును అలాగ నెరవేరుస్తూ ముందుకు వెళ్ళిపోండి. గొప్ప విజయాలను, ఆత్మల పంటను, విస్తారమైన మేళ్లను, అద్భుతాలను ఈరోజే మీరు చూచెదరుగాక. ఈ వాగ్దానం మీ ఎడల నీరు కట్టి దేవుడు ఫలింపచేయునుగాక. God bless you. Amen.